బండి సంజయ్ హరీష్ రావు గురించి చేసిన వ్యాఖ్యలు నిజం కాబోతున్నాయా? ఓవైపు రాజీనామా చేసే పార్టీలోకి రావాలంటున్న బండి సంజయ్, మరోవైపు అవసరం లేదంటూ బాంబు పేల్చిన ఈటల. హరీష్ రావును ఆహ్వానిస్తున్న ఈటల పందాలన్నీ పక్కన పెట్టినట్టేనా? హరీష్ రావుకు మంచి బ్యాక్గ్రౌండ్ ఉందని ఈటల వ్యాఖ్యానించడం వెనుక అసలు మతలబేంటి? ఈ స్థానిక సంస్థల ఎన్నికల లోపు రాష్ట్రంలో ఏం జరగబోతోంది? ముందుగా రాష్ట్రంలో brsparty పరిస్థితి ఎలా ఉందో తెలుసుకుందాం. తెలంగాణ రాష్ట్రంలో brsparty పరిస్థితి ఎలా ఉందో ఒక్క మాటలో చెప్పాలంటే కుక్కలు చింపిన విస్తరిలా ఉందని ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. ఓ వెలుగు వెలిగిన ప్రాంతీయ పార్టీకి జాతీయ పార్టీ కావాలనే ఆశ పుట్టడమే ఇక్కడ చావుకు నాంది అయిందని చెప్పుకోవచ్చు. ఆ వెలుగంతా అమరవీరుల త్యాగాల నుండి వచ్చిందని, ఎందరో ఉద్యమకారుల త్యాగాలకు మూలమని, సకల జనుల చలవే అని మరిచి తమ తేజస్సే అని భ్రమపడి భంగపడడం కూడా జరిగిపోయింది. ఎవరు తీసుకున్న గోతిలో వాళ్లే పడతారు అన్నట్టు రాజకీయ పునరేకీకరణ అనే కొత్త పదం సృష్టించి హస్తం పార్టీని అతలాకుతలం చేసిన అదే బీఆర్ఎస్ ఇప్పుడు అదే హస్తం దాటికి అల్ల కల్లోలమవుతోంది. ఫిరాయింపులు అప్రజాస్వామికమని గగ్గోలు పెడుతున్నా ఎవ్వరూ పట్టించుకునే పరిస్థితి లేకపోగా ఎవరు నేర్పిన విద్య జహాపన అంటున్నారు. తెలంగాణ రాష్ట్రాన్ని ఏర్పాటు చేస్తే పార్టీని సోనియా కాళ్ల దగ్గర పెడతానన్న కేసీఆర్ కాళ్ళు పట్టిలాగి పది కాలాల పాటు అధికారాన్ని అనుభవించాడు. అమ్మగారి మొక్కు ఎగ్గొట్టినా అయ్యగారికైనా సమర్పించుకోవాల్సిందిగా అన్నట్టుంది కేసీఆర్ పరిస్థితి. కాలం గిర్రున తిరిగింది. కన్న బిడ్డను విడిపించుకోవడానికి ఇప్పుడు బీజేపీ వద్ద కాళ్ళ బేరానికి మళ్ళీ మొదలైనట్లు ఇన్సైడ్ టాక్. యుద్ధం చేస్తారనుకున్న కృష్ణార్జునులు కాస్త సంధి కోసం శతవిధాలా ప్రయత్నించే పరిస్థితి దాపురించిందనే చెప్పొచ్చు. ఇద్దరిలోనూ ఒక్కరే మిగిలే పరిస్థితి కనిపిస్తోంది అంటున్నారు రాజకీయ పండితులు. అందుకు అనుగుణంగా బీజేపీ నాయకుల వ్యాఖ్యలు కూడా ఉండటం ఈ వాదనకు బలం చేకూరుస్తున్నాయి. ఇక్కడ మూడు అనుమానాలున్నాయి. మొదటిది, హరీష్ రావు మంచి వ్యక్తి, కష్టపడే వ్యక్తి అని సంచలనానికి తెరలేపారు బండి సంజయ్. మా పార్టీలోకి రావాలంటే రాజీనామా చేసే రావాలని, ఒకవేళ రాజీనామా చేసినా నిలదొక్కునే అంటే గెలిచే సత్తా హరీష్ రావుకు ఉందనేది బండి సంజయ్ గారి అభిప్రాయం. ఇండైరెక్ట్ గా హరీష్ రావు పార్టీలోకి వస్తున్నాడనే హింటేనా? ముందే తెలంగాణ ప్రజల్ని ప్రిపేర్ చేస్తున్నాడా?
ఉద్యమం చేసిన వ్యక్తి కాబట్టి హరీష్ రావు మంచి పొలిటీషియన్. హరీష్ రావు వచ్చినా కూడా మళ్ళీ రాజీనామా చేసి మళ్ళీ ఎన్నికల పోటీ చేయాల్సిందే.
ఇక రెండవది, మరోవైపు ఈటల రాజేందర్ సైతం హరీష్ రావు పార్టీలోకి వస్తే ఆహ్వానిస్తామనడం, మంచి బ్యాక్గ్రౌండ్ ఉంటే ఎవరినైనా తీసుకుంటామని, వారి వల్ల పార్టీకి ప్రయోజనం ఉందనుకుంటే రాజీనామా కూడా చేయక్కర్లేదు అంటున్నాడు ఈటల రాజేందర్. దీని వెనుక మతలబేంటి? ఇక మూడవది, రేవంత్ రుణమాఫీ చేస్తే రాజీనామా చేస్తా అని హరీష్ రావు సవాల్ విసరడం. సవాల్ స్వీకరించిన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్న మాట ప్రకారం రుణమాఫీ చేయడం జరిగిపోయింది. ఈ సందర్భం అనుకోకుండా వచ్చిందా? స్క్రిప్ట్ ప్రకారం జరుగుతోందా? ఒక్క హరీష్ రావు మాత్రమే బీజేపీలోకి పోతాడా, లేక brsparty మొత్తం కలిసిపోతుందా? కలిస్తే ఎవరికి మేలు, ఎవరికి కీడు? తదుపరి కథనంలో. అంటిల్ స్టేట్యూన్. సామాన్య చేతుల బ్రహ్మాస్త్రం యుధిష్ఠిర వార్త. నేను మీ రమేష్ పోతరాజు.